బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ ఏసీబీ కార్యాలయానికి చేరుకున్నారు. కేటీఆర్ను రేస్ కేసులో నిధులు మళ్లింపు, బిజినెస్ రూల్స్ ఉల్లంఘనపై ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ ఉషా లైవ్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
Gangotri, formula E car racing వ్యవహారానికి సంబంధించి దానకిషోర్ కంప్లైంట్ ఆధారంగా ఈ దర్యాప్తు మొత్తం కూడా కొనసాగుతుంది. కేటీఆర్ దీనిలో ఫస్ట్ మొదటి ముద్దాయిగా ఈ కేసులో హాజరవుతున్నారు. ప్రస్తుతం కేటీఆర్ జనవరిలో తొమ్మిదో తారీఖున హాజరయ్యారు. ఆ తర్వాత ఏసీబీ విచారణకు రెండోసారి హాజరయ్యారు. మొత్తం మీద చూసుకున్నట్టయితే దాదాపు కూడా యాభై నాలుగు కోట్ల పైచిలుకు నిధులు గోల్మాల్ అయ్యాయి అన్న కోణంలో, దారులు మల్లాయి అన్న కోణంలోనే ఏసీబీ విచారణ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద విచారణ మొత్తం కూడా కొనసాగిస్తోంది. ప్రస్తుతం ఈ కేసుకి సంబంధించి డైరెక్టర్ గా వ్యవహరించినటువంటి తరుణ్, అలాగే ఎస్పీ రుతురాజ్, అలాగే డిఎస్పీ మజీద్, ఈ ముగ్గురిని కూడా కేటీఆర్ తో కలిపి విచారిస్తున్నారు. ఆ రోజు జరిగినటువంటి పరిణామాలు, అలాగే ఏసీబీ విచారణలో కేటీఆర్ ఎలాంటి సమాధానాలు చెప్పబోతున్నారు, ఈ ఫార్ములా కార్ రేసింగ్ కి సంబంధించి ప్రభుత్వం మారిన తర్వాత ఫార్ములా ఈ కార్ రేసింగ్ నుంచి ఏదైతే కంపెనీలు ఏవైతే ఫ్రాంచైజీలుగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, కంపెనీలు ఎఫ్ఈఓ కంపెనీ, గ్రీన్కో కంపెనీ కావచ్చు, త్రైపాక్షిక ఒప్పందం ఎలా కొనసా ఎలా చేసుకున్నారు, ఈ త్రైపాక్షిక ఒప్పందంలో భాగంగా ఎన్ని కంపెనీలు పాల్గొన్నాయి, అలాగే ఈ కంపెనీలకు ఎంత లబ్ధి చేకూరేలాగా చేశారు, అలాగే ఆర్థిక శాఖ అనుమతి తీసుకున్నారా, ఆర్థిక శాఖ అనుమతితో పాటు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి తీసుకున్నారా, అలాగే ఈ ఈ రెండు అనుమతులు తీసుకోకుండా ఏకపక్ష నిర్ణయం ఎలా తీసుకున్నారు అన్న కోణంలో సుదీర్ఘంగా పది గంటలకు వచ్చినటువంటి కేటీఆర్ ను సుదీర్ఘంగా రెండు గంటల పాటు పదకొండు గంటలకి రెండు గంటల పాటు సుదీర్ఘంగా ఏసీబీ అధికారులు అయితే విచారిస్తున్నారు. మొత్తం మీద ఈ విచారణ మొత్తం కూడా పాక్షికంగా జరుగుతుంది. గతంలో ఏదైతే వర్చువల్ గా తీసుకున్నటువంటి ఫారెన్ కంపెనీల స్టేట్మెంట్లని ఎవిడెన్సెస్ లో భాగంగా తీసుకొని ఆ మొత్తాన్ని కూడా కేటీఆర్ ముందు ఉంచి కూడా ప్రశ్నిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఫారెన్ కంపెనీలు ఎఫ్ఈఓ కంపెనీ, గ్రీన్కో కంపెనీ, అలాగే జెన్కో కంపెనీ, ఈ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి సమాచారం వీరిచ్చినటువంటి వర్చువల్ గా వీరిచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కేటీఆర్ ఎదుట ఉంచి కూడా ప్రశ్నిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద కేటీఆర్ ఫార్ములా ఈ కార్ రేసింగ్ కి సంబంధించి ఇవాళ ఏదైతే అరెస్టుకి సంబంధించి ఎలాంటి సమాచారము లేదు, కేవలం విచారణ మాత్రమే జరుపుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. సుదీర్ఘంగా ఎలక్షన్ల ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఫార్ములా ఈ కార్ రేసింగ్ నిర్వహించారు. దీనికి ఎవరి అనుమతి ఉంది, అలాగే మొత్తం కూడా ఏకపక్షంగా కేటీఆర్ దీనికి కర్త కర్మ క్రియగా ఉండి ఈ ఫార్ములా కార్ రేసింగ్ వ్యవహారాన్ని మొత్తాన్ని కూడా చక్కబెట్టారు. కాబట్టి ఈ మొత్తాన్ని వ్యవహారానికి సంబంధించి పూర్తి స్థాయిలో అప్పుడు జరిగినటువంటి ఆర్థిక లావాదేవీలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో కావచ్చు, బిట్ కాయిన్ రూపంలో కావచ్చు, అలాగే క్విడ్ ప్రోకో రూపంలో కావచ్చు లబ్ధి పొందారు అన్న కోణంలో చాలా వరకు కూడా అభియోగాలు ఉన్న నేపథ్యంలో కేటీఆర్ ను పూర్తి స్థాయిలో అయితే ఈ రోజు విచారిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఈ విచారణ సాయంత్రం ఐదు ఆరు గంటల దాకా కూడా కొనసాగే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఫార్ములా ఈ కార్ రేసింగ్ ఓవైపు కేటీఆర్ చెప్తున్నటువంటి వర్షన్, హైదరాబాద్ ని ప్రపంచ స్థాయికి తీసుకొని వెళ్ళాలి అన్న కోణంలోనే ఫార్ములా ఈ కార్ రేసింగ్ ని హైదరాబాద్ లో కండక్ట్ చేశామన్న కోణంలో కేటీఆర్ చెప్పుకుంటూ వస్తున్నారు. మరోవైపు ఇందులో చాలా వరకు కూడా నిధులు దారులు మళ్ళాయి, ఈ నిధులు దారులు మళ్ళాయి అన్న కోణంలో వచ్చినటువంటి ఎలక్టోరల్ బాండ్స్ ఎవిడెన్సెస్ గా ఉన్నాయి. అలాగే మొత్తం బిట్ కాయిన్ రూపంలో కావచ్చు, మొత్తం ఈ మొత్తం కూడా ఎంఏయుడి పరిమితి ఏదైతే హెచ్ఎండిఏ అధికారికి ఎలాంటి పరిమితి ఉంటుంది దీనికి సంబంధించి, అలాగే అరవింద్ కుమార్ పాత్ర ఏంటి, అరవింద్ కుమార్ కూడా ఈ కేసుకి సంబంధించి అది పై అధికారులు చెప్తేనే చేశానన్న కోణంలో కూడా ఐఏఎస్ అరవింద్ కుమార్ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అలాగే బిఎల్ఎన్ రెడ్డి స్టేట్మెంట్ కావచ్చు, అరవింద్ కుమార్ స్టేట్మెంట్ కావచ్చు, ప్రతి ఒక్క దాన్ని కూడా తీసుకున్నటువంటి అధికారులు, దీనిలో ఏసీబీ అధికారుల విచారణ మొత్తాన్ని కూడా తీసుకున్నటువంటి ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇందులో ఫారెన్ ఎక్స్ ఫెమా ఉల్లంఘన జరిగింది అన్న కోణంలోనే మొత్తం విచారణ కూడా జరిపారు. మొత్తం మీద ఈ ఫార్ములా కార్ రేసింగ్ వ్యవహారంలో ఏసీబీ విచారణకు రెండోసారి హాజరయ్యారు కేటీఆర్, ఈడీ విచారణకు ఒకసారి హాజరయ్యారు. నిధుల గోల్మాల్ చాలా వరకు భారీ స్థాయిలో జరిగింది. ప్రభుత్వ ఖజానాకు గండిపడేలాగా కూడా ఈ నిధులు మొత్తం కూడా గోల్మాల్ అయ్యాయి అన్న కోణంలో కూడా చెప్పుకుంటూ వచ్చారు. మొత్తం మీద ఈ రోజు విచారణలో కేటీఆర్ ఆ రోజు ఫార్ములా ఈ కార్ రేసింగ్ కి సంబంధించి అప్రూవల్స్ ఎలా తీసుకున్నారు, క్యాబినెట్ నిర్ణయానికి సంబంధించి కావచ్చు, అలాగే ఆ రోజు జరిగినటువంటి ఆర్థిక లావాదేవీల ట్రాన్సాక్షన్స్ కావచ్చు, ప్రతి ఒక్క దాన్ని కూడా అడిగి తెలుసుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. Gangotri.
Right, thank you Usha. B R S మాజీ మంత్రి కేటీఆర్ ఏసీబీ విచారణ కొనసాగుతుంది. ఉదయం పదిన్నర గంటల నుంచి అధికారులు ఆయన్ను ప్రశ్నిస్తున్నారు. కేటీఆర్ను రేస్ కేసులో నిధులు మళ్లింపు, బిజినెస్ రూల్స్ ఉల్లంఘనపై ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది. విచారణకు ముందు నందినగర్లో మాజీ సీఎం కేసీఆర్తో భేటీ అయ్యి చర్చలు జరిపారు కేటీఆర్. అనంతరం బీఆర్ఎస్ భవన్లో ఆ పార్టీ నేతలు, కార్యకర్తలతో మంతనాలు నిర్వహించారు. కాంగ్రెస్ను ప్రశ్నిస్తున్నామనే ప్రతిపక్షంపై కేసులు పెడుతున్నారని ఆరోపించారు ఆయన. ఎన్ని రాజకీయ వేధింపులకు గురి చేసినా వెనక్కి తగ్గేదే లేదని చెప్పారు. ఏసీబీ విచారణకు పూర్తిగా సహకరిస్తానని చెప్పిన ఆయన విచారణ తర్వాత అరెస్టు చేసే అవకాశం ఉందన్నారు. ప్రజలకు ఇప్పటికే కాంగ్రెస్, బీజేపీ డ్రామాలు అర్థమయ్యాయని, త్వరలో ప్రజలు తగిన బుద్ధి చెప్తారన్నారు. మరోవైపు జైలుకు వెళ్లేందుకు తాను సిద్ధమని, నిజం నిలకడగ మీద చెబుతానన్న చెప్పుకొచ్చారు.